హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఎక్కడికి వచ్చానో తెలుసా? చేపలు తీసుకోవడానికి అయితే వచ్చాను.
ఈ చేప దాని పక్క శని ఉంటుంది.
మొత్తం బంగారు తీయనేనా? నా కేజీ ఎంత?
180 అన్న కిలో. చెరువు గుంజపాడు చెరువులే.
రవులు ఉన్నాయా అన్న?
అన్న ఉన్నాయన్న రావులు.
180 అంటే కిలోన్నర ఎంత?
కిలోన్నర 255 దాకా పడుతుంది.
ఒకటి కిలోన్నర అది రవులు.
కిలోన్నర కిలో 400.
హలో, ఇక్కడ చేపలు కారా?
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేపలు ఉన్నాయి.
అన్న మీ డబ్బులు కొట్టండి, కిలో 700.
మనమైతే కిలోన్నర తీసుకుంటున్నాం. రవులు బంగారు తీగ ఉన్నది, రవులు ఉన్నాయట.
శ్రావణ్ ఇంటికాడ ఉన్నాడు కావచ్చురా. సరే ఒకసారి నేను
నేనైతే మొత్తానికి అయితే ఇలా పండుగ చేపలతోని.
చేపలు అన్ని ఫ్రెష్ ముట్టుకొని చూడు బాబు.
ఇంకా 200 గ్రాములు కాంట కొట్టుకుంటారు, అవి స్థాపిస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు ఇవాళ. ఫిష్ చికెన్ మొత్తం సండే స్పెషల్ అన్నట్టు ఇవాళ అందరూ.
తీసుకుంటా.
ఇలా మనని వెయిట్ పడతలేదు.
మనవాడికి కొంచెం హెల్త్ బాగాలేదు.
గోదావరి వంక పంపు కాడ దొరుకుతాయి,
2 కిలోలు 600,
మెయిన్ రోడ్కే అమ్ముతారు.
475 అన్న,
అన్ని రకాల చేపలు ఉన్నాయి ఈడ.
450. ఇక నువ్వు అంతగానో అడుగుతున్నావు కాబట్టి
అంటే చెర్ల నుంచి తెస్తారు, ఫ్రెష్గా ఉంటాయి. కేజీ అయితే 180 అంటాను, నేను కిలోన్నర తీసుకుంటాను. వాళ్ళందరికి కొట్టాలి. ఓ లైన్లు ఉన్నాయి 3-4 చేపలు. వాళ్ళది అయిపోయిన వాళ్ళే నాది. ఓకే ఫ్రెండ్స్,
నువ్వు అది ఇంటికి వండుకో. ఫ్రై ఫ్రై సరిపోతాయా?
కొన్నాయి 300.
చాలా లేట్ అవుతుంది. మంది బాగున్నారు, 20 మంది దాకా ఉన్నారు.
ఈ నీళ్ళల్లో ఉన్నది మన చేప, ఇప్పుడే తీసేసిన. ఇక కడిగేస్తాడు మెల్ల, పొట్టంతా గీకి. అది ఏంటిదన్న? అది వేరే అమ్ముతారా?
వేరే అంటే దొరకాయి కానీ అది వెళితే ఒకవేళ పక్కకు పెడతాం ఎప్పుడైనా ఎలాగైనా కావాలంటే.
అవునా? ఇక మంది చూడండి ఎంతమంది ఉన్నారు ఫిష్ల కోసం.
మళ్ళా
ఆ అమ్మ దగ్గర తక్కువ ఉన్నారు, అది ఇక్కడికే ఎక్కువ వస్తున్నారు. ఇది ఫస్ట్ వీళ్ళే ఉండేది ఇక్కడ, అందుకే వీళ్ళ దగ్గరికి ఎక్కువ వస్తున్నారు. ఇక మనది అవుతుంది, పోతాం అవుతుంది.
చేప బాయ్ అని.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చేపలు అయితే తీసుకున్నా, ఇక ఇంటికి పోతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఉల్లాకు కొత్తిమీర ఇంకా అవి తీసుకోవాలి. ఓకే, ఇంటికాడ కలుద్దాం.